నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బాలాజీ రామ్దేవ్ బాబా ఆలయం నందు 56 రకాల ప్రసాదాలతో గణేష్ పూజా కార్యక్రమం నిర్వహించారు. 56 రకాల ప్రసాదాలను గణనాథుని ముందు ఉంచి భజనలు చేసి ప్రసాదాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మార్వాడి కుటుంబాలు పాలు పంచుకున్నాయి.
గణపతి బప్పా, మాతా లడ్డు, గణపతి బప్పా, మంగళ మూర్తి.
ओ दुर्गा भाई, मुकेश,
आरती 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 शुरू कर लो आरती।
वो थाली भर कर लाई रखी चढ़ो ऊपर घी की।
गुड़ के मोदक भोग लगत है, मूसक वाहन चढ़ा।
5, 6, 7, 8, गणपति बप्पा हमारे साथ। 5, 6, 7, 8, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 5, 17, 18, 19, 20, 17, 18, 19, 20।
మన అందరికి ఇద్దాం రాదా, అయిపోద్ది.
యూత్ వాళ్ళు మ్యాక్సిమంగా చేస్తున్నారు. ఈరోజు 56 వంటలు ప్రతి ఇంటి నుంచి ఏదో ఒకటి వంట సామాన్ తెచ్చి గణేష్ విగ్రహాల ముందు పెట్టి పూజ కార్యక్రమం. ఈ 9 రోజుల్లో కూడా ఏదో ఒక ఫంక్షన్ సమాజం యూత్ వాళ్ళందరూ కలిసి చేస్తున్నారు. దీంట్లో ఈరోజు ప్రోగ్రామ్ 56 26 రకాల వంటకాలు ఈరోజు ప్రతి ఇంటి నుంచి ఒకటి రెండు వెరైటీలు కలిసి వచ్చారు. కాబట్టి మీ అందరి యొక్క మా యొక్క భాగ్యము గణేశునికి సేవ చేయడానికి యూత్ వాళ్ళు కల్పించారు. Thank you.
56 भोग का प्रसाद चढ़ाया गया। 56 भोग का प्रसाद हर साल एक दफा चढ़ाते हैं सभी, आज भी उसी हिसाब से प्रसाद चढ़ाया।
జై బాలాజీ రామ్ మందిర్లో గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎప్పుడు ఈ 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. కని విని ఎరగని విధంగా మనం ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ముందు కూడా ఇట్లానే సాగుతుంది. ఇవాళ ఈ కార్యక్రమంలో స్పెషల్ డే, ఇవాళ స్పెషల్ డే అంటే 56 రకాల వంటలతో మా గణేష్ బప్పాని ఇవాళ మేము ప్రసాదము పెట్టాము. ఈ కార్యక్రమంలో అందరూ మహిళలు అందరూ ప్రతి పిల్లలతో సహా ఈ కార్యక్రమానికి ఇక్కడ అందరూ వచ్చేసి ఆనందంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయించారు. చాలా మంచిగా జరిగింది. మేము కూడా ముందు ముందు కూడా ఇట్లానే జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటూ సిటీ కేబుల్కి చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.